జై జవాన్, జై కిసాన్కి అందరికీ, తర్వాత సభకు విచ్చేసిన అతిథులందరికీ నమస్కారం. నేను మాట్లాడేది ఏమీ లేదు. అందరూ మా గురువు గారు వెంకటేశ్వరరావు గారు, తర్వాత తదితరులు అందరూ మాట్లాడేశారు. కాబట్టి ముందుగా నన్ను ఈ యొక్క సభకు ఆహ్వానించిన లీలా కుమారి గారు, ఆమె యొక్క అడ్మిన్ టీంకి, ఎక్సలెంట్ అడ్మిన్ టీంకి నా యొక్క ధన్యవాదాలు. గత 2 ఏళ్ళుగా ఈ గ్రూప్, రాంప్రసాద్ గారు అన్నారు దెబ్బలు తిన్నామని, చాలా మంది దెబ్బలు తిన్నాం మేమందరం. అయితే గ్రూప్ని ఇంత విజయవంతంగా నడిపిస్తున్న వాళ్ళందరికీ నా ప్రత్యేక అభినందనలు. రెండేళ్ళుగా చాలా కష్టపడ్డారు వీళ్ళు. వీళ్ళు చెయ్యని పని లేదు. నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నా. మేలిమి విత్తనాల దగ్గర నుంచి, గ్రాఫ్టెడ్ శాప్లింగ్స్ దగ్గర నుంచి, ఫ్లవర్స్ దగ్గర నుంచి, ఫ్లవర్ తర్వాత రేరెస్ట్ ఆఫ్ రేర్ అని సేకరించి అందరి సభ్యులకి అందజేయడానికి చాలా కృషి చేస్తున్నారు. వారికి అభినందనలు. ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడితే మీ సమయము లంచ్కి సమయానికి అంతరాయం కలుగుతుంది. Thank you. సరే, మరొకసారి మీ అందరికీ, వన్ ఎర్త్ వన్ లైఫ్ వాళ్ళకి, సభ్యులకి, అడ్మిన్లకి, వాలంటీర్లకి స్పెషల్గా ఎక్సలెంట్ జాబ్ చేసి ఎక్సలెంట్ కోఆర్డినేషన్ అండి. This is the first meet I have seen the grandly arranged. అందరూ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, మీరు రైతులు కానివ్వండి, మన వాళ్ళు కానివ్వండి, డ్యాన్సర్లు కానివ్వండి, ఇంత పర్ఫెక్ట్ కోఆర్డినేటెడ్గా ఆర్గనైజ్ చేయడం నేను ఇంతవరకు చూడలేదు. కొన్ని వందల మీటింగులు అటెండ్ అయ్యాను. కాబట్టి వీళ్ళందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Congratulations madam, thank you.